To murder sir.
ఓ
సరే, ఎలా పొడిచారో చెప్పండి. ఎలా అంటే ఎలా అని కాదు, ఎవరు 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 పొడిచారు? ఓ
అయితే ఇతనక్కర్లేదు
సార్, అతను మా అన్న సార్. ఆయన ఆర్డర్ ఇస్తేనే ఈయన పొడిచిండు.
అయితే ఇతనక్కర్లేదు.
అన్న పేరు పోలీస్ స్టేషన్లో చెప్పేసిండు సార్.
అయితే నువ్వు అక్కర్లేదమ్మా.
సార్, మొత్తం ఫైనాన్స్ చూసుకునేది నేను సార్.
మరి చెప్పవే, నువ్వు ఒక్కడుంటే చాలు. మీ ఇద్దరు వెళ్ళిపోండి, సరిపోతుంది. వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి. ఎవరు ఉండాలో ఆయన చెప్తారు.
ఆ, ఉమ్.
అందరికన్నా కాబట్టి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఆకు తిను.
ఆకు తిన.
ఆకు.
నానా, నేను కాలేజ్కి వెళ్ళాలి.
అమ్మా, మీరు ఎట్లా వెళ్ళాలి?
కూకట్పల్లి సార్.
ఆ, మా అమ్మాయి జూబ్లీ హిల్స్ వెళ్తుంది, డ్రాప్ చేసి వెళ్ళిపోండి. ఆన్ the వేనే కదా. <laughs> తమ్మి లాసా.
ఉమ్.